దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నేను ఈ విధంగా నుంచుని ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి దేవుడు నాకు ఇచ్చిన అర్హతను బట్టి దేవునికి వేల కొలది కోట్ల కొలది స్తోత్రాలు. అదేవిధంగా ఈ అవకాశాన్ని ఇచ్చిన దైవ సేవకులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే మేమిద్దరం, మా ఇద్దరికి మ్యారేజ్ అయ్యి 4 years అవుతుంది. మోస్ట్లీ మా రిలేటివ్స్ మొత్తం మేము అన్యజనుల్లో నుంచి బయటకు వచ్చిన వాళ్ళం అన్నమాట. అయితే నా సైడ్ కానీ నా భర్త సైడ్ కానీ రెండు వైపులా కూడా. అయితే మేము 2.5 years అవుతుంది హైదరాబాద్ వచ్చి. ఇంతకుముందు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మా పాప చిన్నదిగా ఉండడం వలన మోస్ట్లీ వీకెండ్స్కి ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం. తన ఊరిలో ఉండేది. అయితే కొన్ని రోజులు మా దగ్గర ఉంది. అప్పుడు మేము చర్చికి వెళ్ళడానికి మొదటగా నా సాక్ష్యం ఏంటంటే నాకు దొరికిన ఈ సంఘం, ఇక్కడ వాక్యం, నేను ఆత్మీయతలో బలపడడం, ఇవన్నీ, ఇది నా సాక్ష్యం ఫస్ట్. ఎందుకంటే నేను చాలా రోజులు ప్రార్థన చేశాను. ఇంతకు ముందు మేము ఒక సంఘానికి వెళ్ళే వాళ్ళం. నాకు ఎలా అనిపించేదంటే వెళ్తున్నట్టు వస్తున్నట్టు మాత్రమే అనిపించేది. ఆత్మీయంగా 5 రోజులు ఆఫీస్కి వెళ్ళి తిరిగి ఇంట్లో ఉన్నప్పుడు ఆత్మీయంగా బలపడుతున్నట్టు కానీ, ఎక్కువగా ప్రార్థనలో గడుపుతున్నట్టు కానీ. ఇంకా నాకు ఒక పాప ఉంది, అసలు నేను ఈ పాపని ఎలా పెంచాలి హైదరాబాద్లో, ఎంతో జాగ్రత్తగా పెంచితే కానీ ఈ రోజుల్లో చాలా కష్టంగా ఉంది అని చెప్పి చాలా ఇదయ్యేదాన్ని. అయితే మేము చాలాసార్లు ఇటు సైడ్ నుంచి వెళ్ళాము, ఇక్కడ చూసాం కానీ లోపలికి ఎప్పుడు రాలేదు. ఒక రోజు మాత్రం వచ్చాము. వచ్చినప్పుడు నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది. అయితే నేను ఇంటికి వెళ్ళి అడుగుదాం అనుకుంటున్నా, ఇంక ఇక్కడ మనం వెళ్దామా కంటిన్యూ అవుదామని. కానీ ఆన్సర్ ఏం చెప్తారో నాకు తెలీదు కాబట్టి నేను అది కూడా దేవుణ్ణే ప్రార్థన చేశాను అనమాట. దేవుడా, నాకైతే సంఘం నచ్చింది, సండే స్కూల్ ఉంది, నా పాపని నేను అక్కడ పెంచాలి ఆడపిల్ల అని చెప్పి చాలా అనుకున్నాను అనమాట. నేను అడగకుండానే నా భర్త మనం ఇంక ఇక్కడికే వెళ్దాము, నాకు కూడా చాలా బాగా నచ్చింది అని చెప్పారు. ఇంకా ఆ రోజు నుంచి మేము ఊరు వెళ్తే తప్ప మిగిలిన అన్ని సండేస్ ఇక్కడికే వచ్చాము. మొదటిగా నా సాక్ష్యం ఇది. అదేవిధంగా ఈ జర్నీలో ఆత్మీయంగా మేమిద్దరం చాలా బలపడ్డాం అన్నమాట. మేము అన్యుల నుంచి మారాం కాబట్టి కొన్ని కొన్ని, అంటే నేను చిన్నప్పటి నుంచి దేవుని తెలుసుకొని ఉన్నాను, అన్యుల నుంచి మారిన. కాకపోతే నా భర్త మధ్యలో చాలా రీసెంట్గా మారిన ఫ్యామిలీ కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. అతను కూడా చాలా వరకు ఈ సంఘానికి వచ్చిన తర్వాత చాలా చేంజ్ అయ్యాడు. అయితే నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. దేవుని కోసమే సమస్తం సమర్పించుకోవడం, అన్నీ ఆత్మీయంగా కూడా. ఇంకా ఆరాధనలో అక్క వాళ్ళు చెప్పే వాక్యం, మన జీవితంలో మనం ఎలా ఉండాలి, లైక్ గర్వము ఇవన్నీ, ఇంకా జాబులను బట్టి అతిశయించడం ఎలా తగ్గించుకొని ఉండాలి, సమస్తం ప్రతి ఒక్కటి మేము సరి చేసుకున్నాము. మేము ఎక్కువగా ప్రార్థనలో కూడా గడిపామన్నమాట. అయితే నేను 8 నెలల నుంచి వస్తున్నాను ఈ సంఘానికి. అయితే 8 నెలల్లో నేను అప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ని.
మాకు ఒక ఆశ ఉండేది, ఎందుకంటే మేము అన్యజనుల్లో ఉంటాం కాబట్టి వాళ్ళు ఏం చెప్తారంటే, మేము అబ్బాయి పుట్టడానికి అక్కడికి వెళ్ళి మొక్కుకున్నాం, ఇక్కడికి వెళ్ళి మొక్కుకున్నాం, అట్లా మా ముందుకు వచ్చి చెప్తూ ఉండేవాళ్ళు. అయితే నేను కన్సీవ్ అవ్వకముందే అనుకునేదాన్ని, దేవా వీళ్ళందరి నుంచి పక్కకు వచ్చాను, నేను ఇంకా మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు చాలా వరకు చాలా చెయ్యలేదు. కొంతమంది అన్నారు ఎక్కడ లేని విచిత్రం మీ ఇంట్లోనే ఉంటుంది అని, అంటే ఆచారాలు చేయలేదని చెప్పి. సో నేను అనుకున్నా వాళ్ళందరి ముందు నువ్వు నా తలెత్తు దేవుడా అని నేను కన్సీవ్ అవ్వకముందే అనుకునేదాన్ని. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ నేను గ్లోరక్కకి చెప్పా, అక్క నేను ఇట్లా ఒక అమ్మాయి ఉంది, నాకు ఒక అబ్బాయి ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను అని చెప్పి. అయితే విడవకుండా ప్రతిరోజు అక్క ఎప్పుడు ప్రార్థన చేసినా కానీ దాని గురించి ప్రార్థన చేసేవాళ్ళు. ఇంకా ఉపవాస ప్రార్థనలు కూడా ప్రార్థన చేశారనమాట. నేను ఫస్ట్ 5 మంత్స్ బాగానే ఉన్నాను. 7th 8th 9th మంత్స్కి వచ్చేసేటప్పటికి నాకు చాలా టెన్షన్. ఎందుకంటే లోపల బయట మనుషులు మన ఆకారాన్ని చూసి ఒక్కొక్కళ్ళు ప్రెగ్నెన్సీలో సిమ్టమ్స్ చూసి చాలా చాలా చెప్తూ ఉంటారు. ఇవి అమ్మాయి సిమ్టమ్స్ అని, అబ్బాయి సిమ్టమ్స్ అని, రిపోర్ట్స్లో అలా అని ఇలా అని. అది కూడా ఒకరోజు ఉపవాస ప్రార్థనకి వెళ్ళినప్పుడు గ్లోరక్కతో చెప్పా, అక్క నాకు భయమే ఇలా అనిపిస్తుంది, మానసికంగా చాలా రకములైన ఇలా తలంపులు వస్తున్నాయి, ఇప్పుడు వాళ్ళు మీ దేవుడు తక్కువ అని అంటారేమో అన్న ఒక విధమైన ఫీలింగ్ నాలో వచ్చేసి నేను అక్కతో చెప్పా. అక్క ఒక మాట చెప్పారు, మన దేవుడు చేయలేడని నువ్వు అనుకుంటున్నావా, ఆయన ఏదైనా చేస్తాడు, ఎన్నో రిపోర్ట్స్ మారిన సందర్భాలు కూడా నాకు తెలుసు. ఒక మాట అన్నారు, నువ్వు నీ కోరికని సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానన్నాడు కదా దేవుడు. ఆ వాక్యాన్ని క్లెయిమ్ చేసుకునే అనే పదం నాకు చాలా నచ్చింది. నిజమే కదా, ఆఫీస్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటున్నట్టు ప్రతి ఒక్క వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకునే ఇది మనకుంది కదా అని చెప్పి. అయితే విడవలేదు, చివరి దాకా కూడా ఉంటుంది ఒక 10% ఎక్కడో ఇది జరిగిద్దా జరగదా అని చెప్పి. కానీ చివరి వరకు కూడా ప్రార్థన చేశాము. అయితే మా మ్యారేజ్ డేకి మేము గ్లోరక్కని కాలేబానని పిలిచినప్పుడు వాళ్ళ అక్క నాకు ఆయన నీ హృదయవాంఛలను తీర్చును అని చెప్పి ఒక అది గిఫ్ట్ ఇచ్చింది అనమాట, ఒక ఫ్రేమ్. అయితే నేను అది కూడా దేవుడి దగ్గర పెట్టా. నేను బెరాకా సంఘానికి ఫస్ట్ నేను ప్రార్థన చేస్తే నువ్వు నాకు సంఘాన్ని ఇచ్చావు, నేను వెళ్ళాను. నేను ఒక్కటి ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడంతోనే ప్రెగ్నెన్సీతో వెళ్ళాను. నేను కోరుకున్నాను, నేనైతే సాక్ష్యం నుంచొని చెప్పాలి, ఎలా అయినా బెరాకాలో నేను సాక్ష్యం చెప్పాలి. అక్క ద్వారా నాకు అన్న ద్వారా ఆ వాక్యాన్ని ఇచ్చావు కదా నీ సేవకుల ద్వారా, ప్రస్తుతం నా హృదయవాంఛ ఇదే, చుట్టుపక్కల ఉన్న అన్యజనులందరి మధ్యలో నా తల ఎత్తు. ఆడపిల్లని తక్కువ చేసి మాట్లాడడం కాదు, కానీ ఇక్కడున్న నాకున్న పరిస్థితిని బట్టి నాకు ఒక అబ్బాయిని ఇస్తే వాళ్ళందరి మధ్యలో కూడా నాకు నిన్ను కనపరిచినట్లు ఉంటుంది అని చెప్పి నేను ప్రార్థించాను. అదేవిధంగా దేవుడు నాకు అక్టోబర్ 9th ఒక మగబిడ్డనిచ్చి దీవించి ఆశీర్వదించాడు.
అదేవిధంగా నేను 7th month 8th మంత్లో అలా ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు ఒక ధైర్యం వహించుడి, మీ కార్యం సఫలమగును అని. అయితే ఒకరోజు మార్నింగ్ లేచి ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. ఏంటంటే గ్లోరకు ఒక వాక్యం చెప్పారు. ఆ వాక్యంలో వాక్యం గుర్తులేదు, బట్ ఆ వాక్యం నెరవేరాలి అంటే ఏమేం చేయాలని ఆశ జీవితం గురించి మొత్తం చెప్పారు. సో నేను డైరీ తీసి అన్ని మొత్తం గ్లోరకు చెప్పిన వాక్యాలు, కాలేబన్న వాక్యాలు నేను వెతుక్కుంటున్నప్పుడు నాకు 2 దిన వృత్తాంతములు 15వ అధ్యాయం 7వ అధ్యాయం సేమ్ వాక్యం, ధైర్యం వహించుడి మీ కార్యం సఫలమగును అని చెప్పి. యాక్చువల్గా అదే వాక్యం మళ్ళా రెండోసారి. అయితే అది చేయాలంటే దానికి ఏం చేయాలో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయని కూడా ఒక వాక్యం చెప్పారనమాట. అవన్నీ నేను దేవుడి దగ్గర చెప్పాను. నేను మా హస్బెండ్తో కూడా చెప్పేదాన్ని, మనం కొన్ని కొన్ని మానుకోవాలి, ఇలా చేయాలి అలా చేయాలి. అయితే అతను కూడా నా మాటను అంగీకరించి, నిజం చెప్పాలంటే ఆత్మీయంగా చాలా చాలా మేము ఇక్కడ బలపడ్డాము. ఇంకా నా పిల్లలిద్దరిని కూడా సంఘంలో పెంచాలని చాలా ఆశగా ఉన్నాను. మీ అందరూ నా గురించి ప్రార్థన చేయండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన కాలేబన్నకు, గ్లోరక్కకు నా ధన్యవాదాలు.
మొదటగా మా భార్య తను చెప్పిన విధంగా మా బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి నేను అంటే విగ్రహారాధన అని చెప్పలేము, కానీ అదొక నా చిన్నతనం అంతా అలాగే గడిచిపోయింది. ఎందుకు ఉంటున్నామో తెలియదు, ఏదో నిరీక్షణ లేని జీవితం, చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా అన్ని అనుకూలంగానే ఉన్నాయి. ఆ రోజంతా మా మమ్మీ ఎక్కువ ప్రయాసపడుతూ ఉండేది, ఇక్కడే ఉంది మన మధ్యలో. తను రోజంతా ప్రయాసపడినా రోజు మొత్తం మీద చూస్తే ఏ రోజు సంతోషం అనిపించేది కాదు. అన్న చెబుతూ ఉంటారు, ఫస్ట్గా మీ రక్షణ గురించి చెప్పండి అని, అందుకని చెబుతున్నాను. రోజు మొత్తం చూసినా మాకు ఎప్పుడూ ఆనందం అనిపించేది కాదు. అలా గడుపుతున్న సమయంలో ఒకరోజు నేను చదువుతున్న స్కూల్ NSM high school, ఒక మిషనరీ స్కూలు. ఆ సిస్టర్స్ వాళ్ళు చూపించే ఆ ఎఫెక్షన్, ఆ లవ్ అది అనేది చాలా ఎంతో డిఫరెంట్గా ఉంటుంది. ఆ ఎఫెక్షన్ అనేది నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. అలా చూస్తున్నప్పుడు ఒకరోజు ఒక దైవజనులు గుంటూరులో ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి వెళ్ళటం జరిగింది. అది అక్కడ దేవుడు మాట్లాడిన ఫస్ట్ వాక్యం, నీ దుఃఖదినము సమాప్తం అగును అని. ఆ రోజు నుంచి నాది బీటెక్ మొత్తం, అది నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుకున్నాను. తర్వాత నా స్టడీ ఎడ్యుకేషన్ మొత్తం ఊర్లోనే జరిగిపోయింది. తర్వాత హైదరాబాద్ వచ్చాను. వీటన్నిటిలో నాకు దేవుడు ఇచ్చిన ఒకే ఒక నిరీక్షణ ఏంటంటే, నేను ఎప్పుడైతే సిలువ దగ్గరికి వెళ్ళటం మొదలు పెట్టానో ఆ రోజు నుంచి తెలియని ఆనందం ఇక్కడ, అదే సంతోషం దేవుని వద్దకు నడిచింది. క్రమక్రమం క్రమక్రమం దేవుళ్ళలోకి వెళ్తున్నప్పుడు ఆ ఒక్క సిలువ భాగ్యాన్ని బట్టి మాత్రమే నేను రక్షింపబడ్డాను. 2016 అంతకుముందు నాకు ఇప్పటికి 25 9 ఇయర్స్ నుంచి నేను దేవుళ్ళు ఎదుగుతూ ఉన్నాను. అంతకుముందు దేవుడు తెలుసు, అంతేగాని ఒక నిరీక్షణ అంటూ లేదు. ఈరోజు ఆ నిరీక్షణ దేవుడి ద్వారా కలిగి ఉన్నాను. అందును బట్టి ఆ దేవాది దేవుణ్ణి నేను మొదటగా మహింపరుస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తను ప్రెగ్నెంట్ అయింది. మాకు ఫస్ట్ పాప. రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు మేము ఎప్పుడు ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాము, ఒక కుమారుడు కావాలి అని. అది ప్రార్థన అయితే కాలేబయ్య గారు ఎప్పుడు మనకు ఒకటి చెబుతూ ఉంటారు, మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ఎందుకు స్తుతించాలి అన్నప్పుడు నాకు అనిపించింది, మనం అసలు దేవుణ్ణి ఎందుకు స్తుతించాలన్నప్పుడు నాదే ఒక సాక్ష్యం. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలంటే ఏ యోగ్యత లేని నాకు ఒక నిరీక్షణ ఇచ్చాడు. దేవుడి యొద్దకు వస్తే ఒక ఆనందాన్ని ఇచ్చాడు, ఒక సంతోషాన్ని ఇచ్చాడు, ఒక సమాధానాన్ని ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఏదైనా చేయగలం అనే ఒక నిరీక్షణ ఇచ్చాడు. అది ఒక కాలేబాయి గారి మెసేజ్ ద్వారానే నాకు అర్థమైన ఆ ఒక్కటి. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలంటే అదే, ఏ యోగ్యత లేని మన కొరకు ఆయన ఇచ్చిన రక్తాన్ని బట్టి చిందించాలనేది. అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ జర్నీలో ఒకసారి మాట్లాడాడు. ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాం. ఎలా ప్రేయర్ చేసుకుంటున్నాం అంటే అసలు ఏ అర్హత ఉందని దేవుడి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా నాకు కుమారుడు కావాలి అని ప్రార్థన చేయగలుగుతాను? అసలు ఏ అర్హత లేదు. మా బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఇది ఉందా, దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళ, మా మమ్మీ డాడీ కానీ మా తాత ముత్తాతలు కానీ దేవుడి కోసం ఏమైనా చేయగలిగాడా? అసలు ఏమీ లేదు. కానీ నేను ఈరోజు ధైర్యంగా వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి దేవా నాకు కొడుకే కావాలి, కొడుకే కావాలి అని ఎందుకు ప్రార్థన చేస్తున్నాను అన్నప్పుడు అయ్యగారు ఒక మెసేజ్ చెప్పారు. శ్రమల యందు ఓర్పును, ఓర్పు యందు పరీక్షను, ఆ పరీక్ష నిన్ను ఎన్నటికీ, ఆ నిరీక్షణ నిన్ను ఎన్నటికీ సిగ్గుపరచనివ్వదు అన్న ఆ వాగ్దానం ద్వారా మాట్లాడారు. అది చాలా ఎంతో ఆదరణ అనిపించింది. మనం ఏదైతే నిరీక్షణ కలిగి విశ్వాసంతో ప్రార్థన చేస్తామో దేవుడు మన అర్హతను బట్టి కాదు కానీ కేవలం ఆయన మహాకృపను బట్టి మాత్రమే చేయగలుగుతాడన్న వాక్యం ఎంతగానో ఆదరించింది. ఆ రోజు నుంచి అదే ప్రార్థన చేస్తూ చేస్తూనే ఉన్నాము. వాక్యం కూడా చాలా అభిమానంగా దొరకవచ్చు, కానీ ఇక్కడున్న ఎఫెక్షన్ లవ్ అనేది బెరాకాలోనే దొరికింది. అందును బట్టి దేవదేవుని ఎంతగానో మహింపరుస్తున్నాను. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.